శివభక్తులు మరియు వైష్ణవ భక్తులు బొట్టు తేడా ఎందుకు ఉంటుందో తెలుసా? ఇది వారి భక్తి మార్గాన్ని మరియు ఆరాధ్య దేవుణ్ణి సూచిస్తుంది. శివభక్తుల బొట్టు ఆకారం త్రిపుండ్రం అని పిలువబడుతుంది. ఇది నుదిటిపై మూడు అడ్డుగీతలుగా ఉంటుంది. సాధారణంగా బిల్లం, విభూతి మరియు బాసుపతితో వేస్తారు. కొంతమంది మధ్యలో బిందెలా ఎర్రటి కుంకుమను పెట్టుకుంటారు. అసలు దీని అర్థం ఏంటంటే రజో, తమో, సత్వ అని అర్థం. మరియు పాపాలను తొలగించే శివుని కృపని సూచిస్తుంది. అదే వైష్ణవ భక్తుల్లో బొట్టు ఆకారం, దీనిని ఊర్ధ్వపుండం ఆకారం అంటారు. ఇది నుదుటిపై రెండు సన్నగా పైకి పోయే రేఖలు మరియు మధ్యలో ఒక రేఖ ఉంటుంది. ఇది చూడడానికి బిందె ఆకారంలో ఉంటుంది. దీనిని తిరుమణి రంగుతో వేస్తారు. మధ్యలో ఎరుపు లేదా పసుపు రంగు ఉంటుంది. ఈ తిలకం విష్ణువు పాదాలను సూచిస్తుంది మరియు భక్తుడు శరణాగతి పొందినవాడని సూచిస్తుంది. జై శ్రీరామ్.